తస్మై శ్రీ గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతిః.
Garu, whose tireless efforts are continuously redefining learning landscapes and empowering every student and educator under his leadership. Welcome you, sir.
Pass అయిన వాళ్ళు కావచ్చు, ఇక్కడ బెస్ట్ పర్ఫార్మెన్స్ కావచ్చు. This is your first step in your life. 10th class అన్నది మీ లైఫ్లో ఒక ఫస్ట్ స్టెప్. అది మీ అకాడమిక్ సైడ్ కావచ్చు, are me career పరంగా కావచ్చు. So first step, just now your beginning. So you achieved it, but ఇది జస్ట్ బిగినింగ్. సో ఇంకా మీరు చాలా అచీవ్ చేయాల్సి ఉంది. ఇంకా intermediate, degree, or after that competitive examinations or your career, so many things are there. So ఇప్పుడు నిన్న ఒక ప్రోగ్రామ్ మన జిల్లాలో స్టార్ట్ చేశాం. సో ఇప్పుడు ఎవరైతే మీరందరూ కూడా పాస్ అయి ఉన్నారో, సో మీకు అందరికీ కూడా ఫర్దర్గా కెరీర్ ఎలా ఉంటుంది 10th class తర్వాత, ఆ ఇంటర్ తర్వాత, డిగ్రీ తర్వాత. సో బేసిక్గా ఒక యూపీఎస్సి అంటే సివిల్ సర్వీసెస్ ఫౌండేషన్, ఆ ఫౌండేషన్ కోర్స్ అనేది not only for civils, A competitive examination అయినా ఒక ఫౌండేషన్ ఉంటుంది. లైక్ జనరల్ స్టడీస్ కావచ్చు, బేసిక్ అర్థమెటిక్స్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు. సో దీన్ని yesterday we start a program called Naipunya. ఇది ఒక వర్చువల్ ల్యాబ్ ఒకటి మేము స్టార్ట్ చేసాం. వీలర్ అని ఒక ల్యాబ్ పెట్టాం. ఆ ల్యాబ్ ద్వారా 21st century IAS Academy, they are actually ఈ ఇయర్ కూడా 20 ర్యాంక్స్ వచ్చాయి సివిల్స్లో. సో ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఫ్రీగా సిఎస్ఆర్ కింద ఒక 2 మంత్స్ మీకు అందరికీ బేసిక్ నాలెడ్జ్ ఇవ్వడానికి స్టూడెంట్స్కి ముందుకు వచ్చారు. అంటే ఇది జస్ట్ not like academic రెగ్యులర్గా చదివేది కాదు, యూట్యూబ్లో లైవ్ స్ట్రీమింగ్ ఉంటుంది. ఇంట్లో please utilize that one also. అదే మీరు జేఈ లెవెల్కి వెళ్ళిపోయారు అనుకోండి, ఇప్పుడు జేఈ అడ్వాన్స్లో కూడా అది చిన్న టేకూరు వాళ్ళకి ఎన్ని ర్యాంక్స్ వచ్చాయమ్మా మీ వాళ్ళకి?
Sir, 61 advance.
61 advance select అయ్యారు చిన్న టేకూరు గవర్నమెంట్ స్కూల్ నుంచి. సో మన పైకి వెళ్ళే కొద్దీ, మీ స్టడీస్లో పైకి వెళ్ళే కొద్దీ, ముందుకు వెళ్ళే కొద్దీ డెఫినెట్గా ఇంకా మనం ఎక్కువ ఆలోచించాలి, ఎక్కువగా నేర్చుకోవాల్సి ఉంటుంది. సో దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. So I request all of you, ఈ నైపుణ్య అన్నది మనబడి కర్నూలు అనే యూట్యూబ్ ఛానల్ ఉంది, కైండ్లీ గో త్రూ. పేరెంట్స్ కూడా ఒకసారి వెళ్ళండి. ఇది బెస్ట్ థింగ్ I think వాళ్ళు చెప్పాలని చెప్తున్నారు ఈవో గారు. సో ఇది ఫస్ట్ టైం మనము గవర్నమెంట్ సెక్టర్ నుంచి ఒక free coaching just for to enhance your skills in other fields. ఎలా ఉంది, కాంపిటేటివ్నెస్ ఎలా ఉంది, ఏం చదవాలి.
Sir, okay sir. DO sir.
Madam.
DO sir. DO sir, చూడండి.
Good, all the best.
Next On the list, T. Sai Likhita of APJ Abdul Kalam MPHS Kurnool.
Madam, దగ్గర ఉండండి మేడం. సార్, ఒకసారి.
590. Teamwork and the dedication of the parents also. From Narayana English Medium School, Emmiganur, with 597 marks.
Sir, sir, ఒకసారి.
Congratulations. Next, G. Hasini, MJPHS Pendurthi, with 592 out of 600 to come forward and
sir, ఒకసారి. Sir, DO sir. Sir, DO sir.